తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడమే స్మార్ట్ పీపుల్ చేసే పని.
మెగా వార్తల్లో మీరు మిస్ అవుతున్న మినీ డీటెయిల్స్ మీకోసం.
నమస్తే, welcome to 4 Sides TV news twilight bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈవ్ టీజింగ్ చేస్తే మగతనం కాదన్న pawan kalyan, అమ్మాయిలను వేధిస్తే తొక్కి నార తీస్తానని వార్నింగ్. గేమ్ చేంజర్ ప్రత్యేక షోలపై తెలంగాణ హైకోర్టు అసంతృప్తి. బెనిఫిట్ షో రద్దని, ప్రత్యేక షో ఏంటని ప్రశ్నించిన న్యాయస్థానం. హస్తం జిల్లాలో కాంగ్రెస్ నాయకుల హల్చల్. పరిగిలో వీరంగం సృష్టించిన హస్తం లీడర్లు. అనంతపురం జిల్లా ముదిగల్లులో చిరుత సంచారం. ప్రతిరోజు ఇళ్ల దగ్గరికి వస్తుందని గ్రామస్తుల భయాందోళన. నిజామాబాద్లోని ఆలయాల్లో భక్తుల సందడి. ముక్కోటి ఏకాదశి సందర్భంగా పోటెత్తిన భక్తులు. breaking news చూస్తున్నాం. గేమ్ చేంజర్ సినిమాకు టికెట్ల ధరల పెంపు, ప్రత్యేక షోలపై హైకోర్టులో విచారణ జరిగింది. తాజా పరిణామాల దృష్ట్యా బెనిఫిట్ షోల అనుమతిపై న్యాయస్థానం అసంతృప్తి వ్యక్తం చేసింది. బెనిఫిట్ షోలు రద్దు చేశామంటూ పరోక్షంగా ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వడమేంటని ప్రశ్నించింది. తెల్లవారుజామున షోలకు అనుమతి ఇవ్వడంపై పునర్సమీక్షించాలని ఆదేశించింది. ఈ మేరకు హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆదేశించింది. ప్రేక్షకుల భద్రతను దృష్టిలో ఉంచుకుని బెనిఫిట్ ప్రత్యేక షోలకు అనుమతించొద్దని సూచించింది. నిర్మాత భారీ బడ్జెట్తో సినిమాలు తీసి ప్రేక్షకుల నుంచి వసూలు చేసుకోవడం సరైంది కాదని వ్యాఖ్యానించింది. తదుపరి విచారణను ఈ నెల 24వ తేదీకి వాయిదా వేసింది. breaking news చూస్తున్నాం. గేమ్ చేంజర్ సినిమాకు టికెట్ల ధరల పెంపు, ప్రత్యేక షోలపై హైకోర్టులో విచారణ జరిగింది. తాజా పరిణామాల దృష్ట్యా బెనిఫిట్ షోల అనుమతిపై న్యాయస్థానం అసంతృప్తి వ్యక్తం చేసింది. బెనిఫిట్ షోలు రద్దు చేశామంటూ పరోక్షంగా ప్రత్యేక షోలకు అనుమతి ఇవ్వడమేంటని ప్రశ్నించింది. తెల్లవారుజామున షోలకు అనుమతి ఇవ్వడంపై పునర్సమీక్షించాలని ఆదేశించింది. ఈ మేరకు హోంశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిని ఆదేశించింది. ప్రేక్షకుల భద్రతను దృష్టిలో ఉంచుకుని బెనిఫిట్ ప్రత్యేక షోలకు అనుమతించొద్దని సూచించింది. నిర్మాత భారీ బడ్జెట్తో సినిమాలు తీసి ప్రేక్షకుల నుంచి వసూలు చేసుకోవడం సరైంది కాదని వ్యాఖ్యానించింది. తదుపరి విచారణను ఈ నెల 24వ తేదీకి వాయిదా వేసింది. గుంటూరులో నారెడ్కో ప్రాపర్టీ షోను సీఎం చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోని అన్ని రంగాలు పతనావస్థకు చేరాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం అభివృద్ధిపై దృష్టి సారించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. నిర్మాణ రంగంపై 34 లక్షల మంది ఆధారపడి ఉన్నారని తెలిపారు. నారెడ్కో, క్రెడాయ్ వంటి సంస్థలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. రియల్ ఎస్టేట్ రంగంలో సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నామని చెప్పారు. వైసీపీ పాలనలో నిర్మాణ రంగం పూర్తిగా దెబ్బతిందని తెలిపారు.
అమరావతిగాని అభివృద్ధి అయి ఉంటే ఇప్పటికి ఈ ప్రాంతం అంతా కూడా నిలదొక్కునేది. ఒక అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసి రాష్ట్రంలో నిర్మాణ రంగం అనేది నిలదొక్కోకుండా చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకో పక్కన ఎక్కడ చూసినా డెమాలిషన్ చేయడం, భయభ్రాంతులను చేయడం, ఇలాంటి చాలా కార్యక్రమాలు కూడా జరిగాయి. 5 సంవత్సరాలను చూశాను. అన్ని రంగాల కంటే నిర్మాణ రంగం పూర్తిగా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. ఈరోజు మళ్ళీ మీరు చూసినప్పుడు ఈ 7 నెలలే మేము వచ్చిన తర్వాత 7 నెలలు అయింది. బిల్డ్ ఏపీ అనే నినాదంతో ఈరోజు మనందరం ముందుకు పోతున్నాం. నిర్మాణ రంగానికే కాకుండా అనుబంధ రంగాల్లో అన్నిటికీ ప్రాధాన్యత ఇచ్చాం. ఈ ప్రాధాన్యత వల్ల ఎక్కడికక్కడ ఒక పద్ధతి ప్రకారం ఇవన్నీ జరిగే పరిస్థితికి వస్తున్నాయి. మీరు ఒక పక్కన చూస్తే నా జీవితంలో ఎప్పుడూ చూడని విధంగా ఈరోజు భూ సమస్యలు వచ్చాయి. నాకు వచ్చే 100 పిటిషన్లు వస్తే అందులో 60-70 ల్యాండ్ రిలేటెడ్ సమస్యలు వచ్చాయి. రికార్డ్స్ తారుమారు చేశారు, భూ కబ్జాలు చేశారు, ఒకరి భూమిని ఇంకొకరు రాయించారు. కడాన సొంత ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా తీసుకొచ్చి ఇష్టానుసారంగా చేస్తే అవన్నీ రద్దు చేసి ఈ ల్యాండ్స్ అన్ని మళ్ళీ ప్యూరిఫై చేయాలంటే చాలా సమయం తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. నేను మిమ్మల్ని అందరూ కూడా నిర్మాణ రంగంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడే తిరుపతిరావు గారు కానీ మీ వాళ్ళందరూ చెప్పారు, ఒక మాట చెప్పారు, మేము తప్పు చేయం, ఎవరైనా మాలో తప్పు చేసే వాళ్ళు ఉంటే గట్టి చర్యలు తీసుకోమని వాళ్ళు కోరారు. అందుకే నేను చెప్తున్నా, ఈరోజు first time land grabbing prohibition act కూడా తీసుకొచ్చాం. ఎవరైనా కానీ ల్యాండ్ గ్రాబింగ్ చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టమని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
వికారాబాద్ జిల్లా పరిగి మండలంలో కాంగ్రెస్ నాయకులు హల్చల్ చేశారు. రోడ్డుకు అడ్డంగా కారు నిలిపి వీరంగం సృష్టించారు. రోడ్డుకు నీళ్లు పట్టే వ్యక్తిని అసభ్య పదజాలంతో దూషించారు. బస్సులో ఉన్న ప్రయాణికులు, పాల ట్యాంకర్ డ్రైవర్ను కూడా ఇబ్బందికర గురికి చేశారు స్థానికులు. గొడవ జరిగితే సర్ది చెప్పాల్సిన నాయకులే ఇలా ప్రవర్తిస్తే ఎలా అని మండిపడుతున్నారు. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. నిజామాబాద్లోని దేవాలయాల్లో ముక్కోటి ఏకాదశి సందర్భంగా భక్తుల సందడి నెలకొంది. ఉత్తర తిరుపతి దేవాలయంలో వైకుంఠ ద్వారం నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకోవడంతో మోక్షం లభిస్తుందని గణపతి సచ్చిదానంద స్వామి తెలిపారు. ఏడాది పొడుగునా వచ్చే ఏకాదశిలో మహావిష్ణువుకు ప్రీతికరమైన ఏకాదశి వైకుంఠ ఏకాదశిగా పేరుందని చెప్పారు. ఇందులో భాగంగానే మహావిష్ణువును దర్శించుకోవడం ద్వారా భక్తులు ముక్కోటి దేవతలను దర్శించుకున్న ఫలితం లభిస్తుందన్నారు. ఉత్తర తిరుపతి దేవాలయంతో పాటు స్థానిక జెండా బాలాజీ ఆలయంలో ప్రత్యేక వైకుంఠ ద్వారాల ద్వారా దర్శించుకోవడం పట్ల ఫలితాల గురించి స్వామి వివరించారు.
గోవింద గోవింద
పల్నాడు జిల్లా వినుకొండ శ్రీనివాస్ నగర్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కిన మల్లికార్జునరావు ప్రత్యేక పూజలు చేశారు. అంతకుముందు వారికి ఆలయ అర్చకులు, కమిటీ సభ్యుడు స్వాగతం పలికారు. ముక్కోటి ఏకాదశి చాలా పవిత్రమైన రోజని ఎమ్మెల్యే తెలిపారు. వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం నుంచి దర్శించుకుంటే ముక్కోటి దేవతలను దర్శించుకున్న ఫలితం ఉంటుందన్నారు. పర్వదినం రోజున స్వామిని దర్శించుకున్నందుకు జీవి ఆంజనేయులు హర్షం వ్యక్తం చేశారు.
పవిత్రమైనటువంటి రోజు, విశేషమైనటువంటి రోజు ఈరోజు వైకుంఠ ఏకాదశి. వెంకటేశ్వర స్వామిని ఉత్తర ద్వారం నుండి దర్శించుకునేటువంటి రోజు. ఈరోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ముక్కోటి ఏకాదశి దేవుడు ప్రత్యేకంగా భక్తుల్ని విశేషంగా ఆశీస్సులు ఇస్తారనేది ప్రతీతి. తిరుపతి తిరుమల దేవస్థానం నుండి ప్రతి వెంకటేశ్వర స్వామి గుడిలో కూడా, ప్రతి వైష్ణవాలయాల్లో కూడా ఈరోజు చాలా రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా జరుగుతుంది. ఈరోజు వినుకొండ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవటం నా అదృష్టంగా భావిస్తున్నా. ఇక్కడ విశేషంగా భక్తులందరూ కూడా వచ్చారు. ఆ భక్తులందరి కోరికలు నెరవేరాలని శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే విశేషంగా మన రాష్ట్రం, మన పల్నాడు జిల్లా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన భారతదేశం అఖండ దేశంగా ఎదగాలని, మన సంస్కృతి సాంప్రదాయాలని అందరూ కూడా మనం ముందుకు తీసుకెళ్తూ శాంతి సంతోషాలని మనము ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఆలయ కమిటీ, వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ వాళ్ళు చాలా శ్రీనివాస్ నగర్లోని ఈ గుడిలో, వెంకటేశ్వర స్వామి గుడిలో చాలా విశేషంగా ఏర్పాటు చేశారు. ఈరోజు ప్రత్యేక దర్శనం కోసం భారీగా ఏర్పాటు చేశారు. ప్రసాద కార్యక్రమాలను ఏర్పాటు చేసినందుకు ఆలయ కమిటీ.
హైదరాబాద్లోని బాచుపల్లిలో విషాదం నెలకొంది. తీవ్ర పని ఒత్తిడి తాళలేక కేఆర్సీఎస్ కాలనీలోని ఎంఎస్ రెసిడెన్స్లో బ్యాంకు ఉద్యోగిని కోటా సత్యలావణ్య బలవన్ మరణానికి పాల్పడింది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. రాజీవ్ గాంధీ నగర్లోని బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నారని పోలీసులు తెలిపారు. గత కొంతకాలంగా బ్యాంకులో పని ఒత్తిడి ఉన్నట్లు ఆమె భర్త తెలిపారని చెప్పారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
వరంగల్లో బీజేపీ నాయకులు ఆందోళన చేశారు. ఆజంజాహి మిల్లు బట్టల తయారీ పరిశ్రమ కేంద్రం నాటి నాయకుల వైఫల్యం వల్ల మూసివేశారని ఆరోపించారు. అప్పట్లో కార్మిక సంఘానికి సంబంధించిన కార్మిక భవనం ఉండేదన్నారు. ఆ కార్మిక భవనం స్థలాన్ని ఓ వ్యాపారవేత్త స్వాధీనం చేసుకోవడానికి పాత భవనాన్ని కూల్చివేశారన్నారు. దాని స్థానంలో పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయాలని ప్రయత్నం చేసి విఫలమయ్యారన్నారు. కార్మికులు నిరసనలు, ఉద్యమాలు చేయడం వలన కాపాడుకున్నారని చెప్పారు. స్థానిక మంత్రి కొండా సురేఖ కార్మిక భవనాన్ని నిర్మిస్తానని చెప్పారన్నారు. కానీ ఇప్పటి వరకు శంకుస్థాపన చేయకుండా కాలయాపన చేస్తున్నారని ఆరోపించారు. ఇప్పటికైనా కార్మిక భవనాన్ని నిర్మించాలని 1,00,000 సంతకాలు సేకరణ చేశారు.
ఆయింజామిల్ కార్మికుల భవనం కూలగొట్టిన రోజు ఇదే జాగల మనం అందరం అన్ని పార్టీలు వచ్చి నిరసన తెలిపి మనం దీన్ని ఒక అంటే ప్రభుత్వ పరంగా కానీ ప్రెస్ కానీ అందరూ సహకరించి ఇది ఎందుకంటే 70 సంవత్సరాల నుంచి వాళ్ళు ఇల్లు కట్టుకొని ఆఫీసు కట్టుకొని ఇక్కడ ఉండే సంగతి ప్రతి ఒక్కరికి వరంగల్ తెలుసు కనుక చిన్న పెద్ద లేకుండా అందరూ స్పందించి అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తే ప్రభుత్వానికి దడబుట్టి ఆపిచ్చిన వాట వాస్తవం.
15 రోజులకు కావస్తున్నది. 15 ఇక్కడ ఏదైతే ఇక్కడ వాళ్ళు అమ్ముకోవడానికి కబ్జా చేయడానికి ప్రయత్నం చేసిన రోజే మేము అందరం కూడా పెద్దలు గౌరవనీయులు మరి మాజీ మేయర్ గారి నేతృత్వంలో, అదేవిధంగా ప్రదీప్రావు గారు కావచ్చు, వన్నాల శ్రీరామ్ కావచ్చు, సీతారామయ్య కావచ్చు, ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు బీజేపీ అధిరథ మహారాజులందరం కూడా కార్మికుల వైపు నుంచి పోరాడడానికి కంకణం కట్టుకొని పోరాడుతున్నాం. 15 రోజులైంది, ఇప్పటి వరకు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉన్నది. గతంలో కూడా వరంగల్ నుంచి ప్రాతినిధ్యం వహించి ఇందాక పెద్దలు సీతారాం నాయక్ గారు అన్నట్టు ఇక్కడ ఆయంజామీలో ఆనవాయితీ కూడా లేకుండా గతంలోనే ఆ భూములంతా అమ్ముకొని లోపాయకంగా అమ్ముకొని మొత్తం కబ్జాకు గురైపోయింది. కనీసానికి ఆ కార్మికుల నిలువ నీడ లేకుండా కార్మికుల రక్తాన్ని తాగిండ్రు.
ఒక చరిత్రాత్మకమైనటువంటి వరంగల్ జిల్లాలో అంటే దేశానికి ఆదర్శంగా ఉండేటువంటి అజంజాహి మిల్లు 1934లో దీన్ని స్థాపించబడ్డది.
మీరు ఆ చరిత్ర లేకుండా ఆ మిల్లును నాశనం చేశారు. ఆ మిల్లులో ఉండేటువంటి కార్మికులు వాళ్ళ సమస్యలో వాళ్ళు కొంత సేద తీసుకోవడానికి ఒక భవనం కట్టుకుంటే దానిని కూడా నామరూపాలు చేయదలుచుకుంటే ఇక్కడ తెలంగాణ వరంగల్లో ఉన్నటువంటి ప్రజలు చాలా తెలివైన ప్రజలు, విప్లవాలను సృష్టించినటువంటి ప్రజలు. మీరు ఏం జరుపుకుంటామని మీరు ఈ రకమైనటువంటి నాటకం ఆడుతూ ఉంది. ఇక్కడ కొండ సురేఖ గారు మీకు తెలియదా ఏం చేయదలుచుకున్నారు? 10,000 మందికి ఆధారంగా ఉండేటువంటి అజంజాయి మిల్లు నాశనం చేసింది మీ పార్టీ. ఒక కూత వేస్తే చుట్టుపక్కల ఉండేటువంటి ఆధారంగా పనిచేసేటువంటి ఇది వస్త్ర నిర్మాణం జరిగినటువంటి దేన్ని నాశనం చేస్తే 1990లో ఏ ప్రభుత్వం లేదు, మీదే ఉంది, మీరే దాన్ని శూన్యం పలికారు. కనీసం దాని ఆనవాళ్ళు కూడా ఉంచారా?
1959లో సర్వదేవభట్ల రామనాథం ఆధ్వర్యంలో 5-5 రూపాయలు 10 రూపాయలు చందాలు వసూలు చేసి మున్సిపల్ పర్మిషన్ తీసుకొని కార్మిక భవన్ కట్టిల్లు, యూనియన్ ఆఫీస్ కట్టిల్లు. అప్పటి నుండి యూనియన్ ఆఫీస్ కంటిన్యూషన్ అవుతుంది. ఆ మధ్యలో మిల్లు కార్మికులు పూర్తి స్థాయిలో దీనిలో ఇమిడలేక కొన్ని యూనియన్ ఆఫీస్కి వచ్చి మీటింగులు పెట్టుకున్నాడు వాళ్ళ జాగా స్థలాల కోసము. అటువంటి స్థలాన్ని నరేష్ రెడ్డి, కొట్టిమూల నరేష్ రెడ్డి అనే వ్యక్తి డూప్లికేట్ కాగితాలు సృష్టించి వాళ్ళ రిజిస్ట్రేషన్ చేసి ఓం నమః శివాయ అమ్మిండు. ఓం నమః శివాయ ఆ బ్యాంకులో పెట్టి డబ్బులు తీసుకున్నాడు. వీళ్ళు ఇటువంటి మోసగాళ్ళు, దుర్మార్గులను.
గుంటూరు జిల్లా కోర్టు ప్రాంగణంలో ఉద్రిక్తత నెలకొంది. 1వ నంబర్ గేటు వద్ద పోలీసులకు న్యాయవాదులకు మధ్య వాగ్వాదం జరిగింది. గోబ్యాక్ పోలీసులు అంటూ లాయర్లు నినాదాలు చేశారు. ఓ కేసు విషయంపై ఉన్నతాధికారులకు చెప్పాలనే ఉద్దేశంతో చేసిన కానిస్టేబుల్ వీడియో రికార్డ్ చేశారు. దీంతో పోలీసుల మీదకు న్యాయవాదులు ఒక్కసారిగా దూసుకురావడంతో ఘర్షణ జరిగింది. ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ పార్థసారథి వచ్చి ఇరువురికి సర్ది చెప్పడంతో గొడవ సద్దుమణిగింది. తనకు పనిచేయడం తప్ప విజయం గురించి తెలియదని డిప్యూటీ సీఎం pawan kalyan అన్నారు. అలాంటి తనకు పిఠాపురం ప్రజలు ఘన విజయం ఇచ్చారని కొనియాడారు. తన గాయాలకు పిఠాపురం ప్రజలు మందు వేశారని ఆశాభావం వ్యక్తం చేశారు. జన్మంతా పిఠాపురం ప్రజలకి రుణపడి ఉంటానని చెప్పారు. ఇవాళ పిఠాపురం పర్యటనలో భాగంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. అంతకుముందు తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలం వడిసలేరు గ్రామంలో గేమ్ చేంజర్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్లి తిరిగి వస్తుండగా యాక్సిడెంట్ జరిగిన ప్రదేశాన్ని pawan kalyan పరిశీలించారు. కలెక్టర్, సౌత్ జోన్ డిఎస్లను వివరాలు అడిగి తెలుసుకున్నారు.
నోచుకోలేదు. వేస్తున్న రోడ్డు మనకి ప్రభుత్వం వచ్చాక గత 3 నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. పిఠాపురం వెళ్తారు పెట్టడంతో విషయాన్ని గట్టిగా చెప్పడంతోనే ఇక్కడ.
అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గం పుట్లూరు మండలం కొండుగారికుంట గ్రామంలో టీడీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి సుదర్శన్ నాయుడు తోటలో 1000కి పైన అరటి చెట్లు గుర్తు తెలియని వ్యక్తులు నరికివేశారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, ద్విసభ్య కమిటీ సభ్యులు ఆలం నరసనారాయణు తదితరులు నరికివేతకు గురైన తోటను పరిశీలించారు. కన్న బిడ్డలా పెంచుకున్న అరటి చెట్లను నరికివేయడం చాలా దారుణమని టీడీపీ జిల్లా అధ్యక్షుడు అన్నారు. ఇలాంటి ఘాతుకాలకు పాల్పడిన వారిని పోలీసులు కఠినంగా శిక్షించాలన్నారు. బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద అవుట్సోర్సింగ్ కార్మికులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. గత ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా ప్రస్తుత ప్రభుత్వం సెమీ, నాన్ సెమీ ఉద్యోగులకు అన్ని పథకాలు ఇవ్వాలని అన్నారు. దేశంలో అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును సైతం పట్టించుకోకుండా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి అవుట్సోర్సింగ్ కార్మికులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఇవి news twilight updates. Keep watching 4 Sides TV.